ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీ సహస్రనామం నిత్యాయై నమః. ఓం అమ్మవారు నిత్యానగా ఎల్లప్పుడూ ఉండేది, ఇంతకుముందు ఉండేది, రాబోయే కాలంలో ఎల్లప్పుడూ ఉండేదని అర్థం. ఆగతాయై శ్రీ లక్ష్మీదేవి దయాసముద్రాలు నిశ్చల భక్తితో పిలిచేవారిని తప్పక కటాక్షిస్తుంది. ఆ విధంగా భక్తుల కోసం వచ్చేది కనుక ఆగత ఆ తల్లికి ఈ నామం అన్ని విధాలుగా తగింది. మూడవది అనంత నిత్యాయై. అనంతంగా అంటే ఎడతెగకుండా ఇక్కడికి అయిపోయింది అనే భావన కలిగింది అనంతం. నిత్య శబ్దమునకు అర్థం పైన ఇవ్వబడింది. అట్టి లక్ష్మీదేవి కాలంతో సంబంధం లేని రీతిలో నిరంతరము ఉండేదని భావం. జనరంజన్యై ధనదేవతగా జనులచే రంజింపజేసున్నది, చేసేది, ఆనందపరిచేది. డబ్బు గలవారిని అందరూ దరిచేరుతారు. అన్ని వైభవాలు ధనంతోనే కదా చేకూరేది. అటువంటి ధనాన్ని ప్రజలకిచ్చి సంతోషింపజేసేది లక్ష్మీమాత అని. నిత్య ప్రకాశన్యై, ప్రకాశం అంటే వెలుగు, ఎల్లప్పుడూ వెలుగుతూ ఉండేదని కానీ ఇంటింటూ వెలుగు నింపేదని అని అర్థం చెప్పుకోవచ్చు. ఈ వెలుగు అనేది కాంతి లక్షణం. దీనికి ప్రసరించే గుణమును దీని ఉనికి ద్వారా బయటపడుతుంది కనుక ప్రకాశమున స్వప్రకాశ రూపణ్యై. స్వప్రకాశం కొన్ని ఇతర కాంతుల ప్రసారం వల్ల ప్రకాశిస్తుంటాయి. ఉదాహరణ స్వయం ప్రకాశక శక్తి గల సూర్యకాంతి చేత చంద్రుడు వెలుగులు వెదజల్లుతాడు. కానీ తనకు తానే వెలుగున శక్తి గలవాడు కాదు. లక్ష్మీదేవి అట్లాగా తానే స్వయంగా వెలుగులు వెదజల్లగలదని అర్థం. నిత్యాగతానంత నిత్యానంద నిజనరంజని నిత్య ప్రకాశని చైవ స్వప్రకాశ స్వరూపిణి. స్వస్తి. జయ శ్రీరామ్.